పదవీ విరమణ చేసిన టి శ్రీనివాసరావుకు ఘన సన్మానాన్ని నిర్వహించారు. సందర్భంగా ఎక్సైజ్ శాఖకు చెందిన వివిధ జిల్లాల ప్రతినిధులు హాజరయ్యారు. నెల్లూరు జిల్లా డిప్యూటీ కమిషనర్ అయిన శ్రీనివాసరావుకు పూలమాలలు వేసి శాలువాలు కప్పి సన్మానం చేపట్టారు. నెల్లూరులోని ఓ ప్రైవేట్ హోటల్ కిక్కిరిసిపోయింది. శ్రీనివాసరావు సేవలను పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ తాను ఉద్యోగ ధర్మాన్ని పదిహేనేళ్ల పాటు నెల్లూరు జిల్లాలో చేయటం గర్వంగా ఉందన్నారు. తాను ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగేందుకు సహకరించిన సిబ్బందికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. పదవీ విరమణ చేసిన టి శ్రీనివాసరావుకు ఘన సన్మానాన్ని నిర్వహించారు. సందర్భంగా ఎక్సైజ్ శాఖకు చెందిన వివిధ జిల్లాల ప్రతినిధులు హాజరయ్యారు. నెల్లూరు జిల్లా డిప్యూటీ కమిషనర్ అయిన శ్రీనివాసరావుకు పూలమాలలు వేసి శాలువాలు కప్పి సన్మానం చేపట్టారు. నెల్లూరులోని ఓ ప్రైవేట్ హోటల్ కిక్కిరిసిపోయింది. శ్రీనివాసరావు సేవలను పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ తాను ఉద్యోగ ధర్మాన్ని పదిహేనేళ్ల పాటు నెల్లూరు జిల్లాలో చేయటం గర్వంగా ఉందన్నారు. తాను ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగేందుకు సహకరించిన సిబ్బందికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
డిపార్ట్మెంట్ ప్రోటోకాల్ ఉంటుందండి, అది చూసు
సార్ చూడండి సార్, రెడీ సార్. మేడం ఇక్కడ చూడాలి మేడం, సార్ ఇక్కడ చూడాలి. సార్ చూడండి సార్, రెడీ సార్. Sir ready sir, చూడాలి సార్.
ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీసు
sir ready సార్, ఇటు చూడాలి సార్.
చూడాలి. కాదు,
ఎవరైనా ఉంటే మా
ఎక్సైజ్ సూపరింటెండెంట్ గా ప్రొద్దుటూరు జిల్లాలో పనిచేసి ఉన్నారు.
గౌరవ మోహన్ లాల్.
శ్రీ పి శ్రీనివాసరావు డీసీ గారు రిటైర్డ్ అయ్యారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు సార్కి ఆత్మీయ సన్మానాన్ని బంధువుల ద్వారా, డిపార్ట్మెంట్ ద్వారా, వాళ్ళ బ్యాచ్మెంట్ ద్వారా, అన్ని రకాల సమాజంలోని అన్ని రకాల ఫ్రెండ్స్ ద్వారా, అన్ని రకాల వ్యక్తుల ద్వారా సార్కి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, సార్ యొక్క ఈ మద్యపాన నిషేధంలో కానీ, తర్వాత అలాగే ఈ టూ పాయింట్ ఓ నవోదయం నాటుసారా గురించి కానీ, అలాగే డ్రగ్స్ గురించి కానీ సారు సారు చేసిన కృషిలో మేమందరం కూడా మా నెల్లూరు జిల్లా ప్రొబేషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులతో ఈ సారు సార్ అడుగుజాడల్లో నడుస్తూ మేము దాన్ని విజయవంతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
గత ముప్పై సంవత్సరాల సర్వీస్లో వివిధ ప్రాంతాల్లో పనిచేసి ఈరోజు నెల్లూరు జిల్లాలో రిటైర్మెంట్ ఫంక్షన్ ఏర్పాటు చేశాం మా ఎక్సైజ్ శాఖ.
ఈ ముప్పై సంవత్సరాల సర్వీస్లో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలతోటి సంబంధాలు ఏర్పడినాయి. అదేవిధంగా ప్రజలకు సేవ చేసే భాగ్యం దొరికింది. అనేక ప్రాంతాల్లో ప్రజల్ని చైతన్యం చేసి ఈ నాటుసారాయి కానీ మత్తు పదార్థాలు లేకుండా వాటి నిర్మూలనకి కృషి చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా నాటుసారాయి కానీ మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ప్రచారం చేసి మన భారతదేశాన్ని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాన్ని కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఈ యొక్క నాటుసారాయి, గాంజాయి, మత్తు పదార్థాలకి దూరంగా ఉండేటట్టు ప్రతి ఒక్కరూ కృషి చేసి మన యువతను రక్షించవలసిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి ఈ ఈరోజు నేను నా సందేశంగా తెలియజేస్తున్నాను. నా స నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో నాకు అత్యంత సహాయం చేసినటువంటి అధికారులకి, అనధికారులకి అందరికి కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు చూపించిన ప్రేమాభిమానాలను మర్చిపోలేను. అదేవిధంగా ప్రజలందరూ కూడా మత్తు పదార్థాలకు దూరంగా ఉండి వాళ్ళు మంచి యువతను తయారు చేసి తయారు చేసి మన భావితరాలను కాపాడుకోవాలని నేను ఈ సందర్భంగా మీ ద్వారాగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.